తింటే గారెలే తినాలి, వింటే భారతమే వినాలి. నమస్తే ఫ్రెండ్స్, మహాభారతం పద్నాలుగో ఎపిసోడ్ ఆదివారం అదిరిపోయే కథ. మహాభారతానికి మలుపు తిప్పిన ద్రుపదుడు కథ. తర్వాత భీమార్జునుల మొదటి యుద్ధం. మహాభారతంలోని శక్తివంతమైన అస్త్రం బ్రహ్మశిరాస్త్రం. బ్రహ్మాస్త్రం కాదు, బ్రహ్మశిరాస్త్రం. బ్రహ్మాస్త్రాన్ని మించింది నెంబర్ వన్ ఇన్ మహాభారతం. ఈ ఆదివారం చాలా బాగుంటుంది. ఫస్ట్ ఒక లైక్ కొట్టి ఏ వీడియోని ముందుకు తీసుకెళ్ళండి. మంచి స్టోరీ, చాలా బాగుంటుంది. భీమార్జునుల మొదటి యుద్ధం కూడా ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. ఓకే, అయితే అసలు మహాభారతంలోని మలుపులన్నీ ద్రుపదుడు చుట్టే ఉంటాయి. ఓకే, అయితే గురుకులంలోని ఏకలవ్యుడు బొటనవేలు తీసేశారని చెప్పి అందరూ చర్చించుకుంటారు, అందరూ మాట్లాడుకుంటారు. కౌరవులు అందరూ అంటారు, అరే ఏకలవ్యుడు గనక బొటనవేలు ఉండుంటే అర్జున్ను కొట్టేవాడు పుట్టారా, కానీ గురువుగారు బొటనవేలు తీయించేయడం వల్ల మనకు అన్యాయం జరిగిందిరా, ఉంటే ఏకలవ్యుడు మన సైడ్ తెచ్చేసుకుందాం, ఎందుకంటేరా అర్జునుడు ఐదు బాణాలు వేయగలరా, కానీ ఏకలవ్యుడు ఏడేసి బాణాలు వేస్తుంటే గ్రేట్ రా అనేసి కౌరవులు అందరూ వాళ్ళు అన్నదమ్ములతో మాట్లాడుకుంటారు. పాండవులు వినేసి నిజంగా పాపం అర్జునుడు అయితే బాగా గిల్టీ ఫీలింగ్ అవుతారు. అంటే నా కోసం గురువుగారు ఇది చేశారు, గురువుగారికి నేను ఏదైనా చేయాలని గురువుగారి దగ్గరికి వెళ్ళి అందరి ముందును, గురువుగారు ఏ విద్య నేర్పని ఏకలవ్యుడు మీకు గురుదక్షిణ ఇచ్చారు, మాకు ఇన్ని అస్త్రశస్త్రాలు నేర్పిస్తున్నారు, మీకు ఏం కావాలో చెప్పండి, అది వెంటనే నెరవేరుస్తాను అని చెప్తారు అర్జునుడు. అలా అన్నంటే ద్రోణాచార్యులు అంటారు, నాకు ఒక కోరిక ఉంది, అది నెరవేరుస్తారా అంటే కౌరవులు పాండవులు అంటారు, ఓ రెండు నిమిషాలు అని చెప్పి దుర్యోధనుడికి తొందర ఎక్కువ కదా, ఆగడు, కోరిక అంటే నగలు నట్టం అనుకున్నాడు. వెళ్ళి రాజ్యానికి వెళ్ళి ఓ ఓ మొత్తం లారీ తెట్టి ఎడ్ల బండ నుంచి ఆ బంగారం అన్నీ తెచ్చి, ఇదిగోండి మా గురుదక్షిణ చూసారా, మీ మామూలుగా ఉండదు మాతోని, కౌరవులు అంటే అలా ఉంటుంది అన్న. నాయన మాకు ఈ బంగారాలు వజ్రాలు కాదు, నా మనసులో ఒక కోరిక ఉంది, ఆ కోరిక చెప్తాను జాగ్రత్తగా వినండి. నాకు ఒక ప్రాణ స్నేహితుడు ఉండేవాడు, చిన్ననాటి స్నేహితుడు, ఆయన పేరు ద్రుపదుడు, పాంచాల దేశానికి రాజు. ఆయన నన్ను ఘోరంగా అవమానించాడు. సో ఆయన రాజ్యం మీద దండి దండించి ఆ ఆయన్ని పట్టుకొని నా కాళ్ళ దగ్గర పెట్టేస్తే అదే నాకు తీరని కోరిక, అది నాకు అది నాకు ఇంకే కోరికలు లేవు, అది ఒక్క కోరిక ఉంది. ఆ పాంచాల రాజు నా కాళ్ళ ముందు పడేస్తే అదే మీరు ఇచ్చే పెద్ద గురుదక్షిణ అంటే కౌరవులు అంటారు, బస్ పాండవులు ఐదుగురు లింగలింగమని ఉన్నారు, మేము చూడండి కౌరవ సేన నూట ఐదు మంది, నా అస్సలు నా దుర్యోధను గదా యుద్ధం మామూలుగా ఉండదు, ద్రుపదుడు అబ్బా అంటారు నా గదతో కొడితే, నేను వెళ్ళి రెండు నిమిషాలు తెచ్చేస్తాను ఆగండి అని చెప్పి బయలుదేరతారు. ఓకే, కౌ కౌరవులు పక్కన పెట్టండి, పాండవులను పక్కన పెట్టండి, అసలు ఈ ద్రుపదుడు ఎవరు? మహాభారతాన్ని ఇన్ని మలుపులు తిప్పిన ఈ క్యారెక్టర్ ఎవరు మీరు తెలుసుకోవాలి. చాలా బాగుంటుంది. ఎందుకంటే ద్రుపదుడు అనే క్యారెక్టరు పాండవులకి శత్రువు ఒకసారి, ఒకసారి మిత్రుడు, కౌరవులకి శత్రువు ఒకసారి మిత్రుడు, శత్రువు మిత్రువు శత్రువు మిత్రుడు అవుతారు. ఎందుకు అవుతారు అన్నది వింటే మీరు అబ్బా అంటే బంధుత్వాల వల్ల, బంధాల వల్ల, బంధుత్వాల వల్ల చాలా బాగుంటుంది క్యారెక్టర్, చాలా బాగుంటుంది. మీరు గుర్తుపెట్టుకోరు ద్రుపదుడు. ఓకే, ఈ ద్రుపదుడు ఎవరు అనగనగనగా భరద్వాజ ముని ఉన్నారు కదా, ఎవరు? ద్రోణాచార్యులు వాళ్ళ నాన్న. ఈ ద్రుపదుడు వాళ్ళ నాన్న ఫ్రెండ్స్, బెస్ట్ ఫ్రెండ్స్. అయితే భరద్వాజుడికి ద్రోణాచార్యులు ఎలా పుట్టారో చెప్పాను, కుండలోని తల్లి లేకుండానే పుట్టారు. సేమ్ అలాగే ద్రుపదుడు కూడా తల్లి లేకుండానే పుడతారు. అయితే అలా పుడితే ఏం చేస్తారంటే ద్రుపదు ఈ ద్రుపదుడు వాళ్ళ నాన్న భరద్వాజ ముని ఆశ్రమంకి వచ్చి, మీ కొడుకుతో పాటు నా కొడుకుని పెంచు, మీ బ్రాహ్మణుల లాగా అన్నీ నేర్పించి అని చెప్తారు. అయితే చిన్నప్పటి నుంచి భరద్వాజ ముని దగ్గరే ఈ ద్రుపదుడు, ఈ తర్వాత ద్రోణాచార్యులు బెస్ట్ ఫ్రెండ్స్. చిన్నప్పటి నుంచి కలిసి తిరగడం వల్ల బెస్ట్ ఫ్రెండ్స్ అయిపోతారు ద్రోణాచార్యుడు ద్రుపదుడు. పంతులు ఇంట్లో, బ్రాహ్మణ్స్ ఇంట్లో ఉండడం వల్ల బా ఈయనకు కూడా యజ్ఞాలు చేయడం, యాగాలు చేయడం అన్నీ ఒక బ్రాహ్మణుల పిల్లల్లాగే పెరిగి పెద్దోళ్ళు అవుతారు. ధనుర్విద్యలో ఈయన కూడా అన్నీ నేర్చుకుంటారు, అంతా బాగానే ఉంది, పెద్దోళ్ళు అవుతారు. పెద్దోళ్ళు అయ్యాక ఒకరోజు అంటారనమాట, ద్రోణ నువ్వు నా ప్రాణమిత్రుడివి, నా ప్రా నా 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 గుండెలో సగానివి, నేను పెద్ద అయ్యాక నా పాంచాల రాజ్యానికి రాజు అయ్యాక నీకు రాజ్యంలో సగం ఇస్తాను, నువ్వు జీవితాంతం నువ్వు నాతోనే ఉండాలి, అది నా కోరిక నెరవేరుస్తావా అని ఒట్టేయించుకుంటాడు. చిన్నప్పుడు ఎవరన్నారు? ద్రోణాచార్యుడు అనలేదు, ద్రుపదుడే అన్నాడు. ద్రుపదుడు అన్నాడు, అయిపోయింది. పెద్దోళ్ళు అయ్యాక ఈ ద్రోణాచార్యకి బాబు పుట్టేశాక పెళ్ళే పిల్ల పిల్లలు పుట్టేనే తెలుస్తుంది ఆ బాధలన్నీ. ద్రోణాచార్యుడికి బాబు పుట్టాక బాధలు పేదరికంలోకి వెళ్ళిపోతారు, ఉద్యోగం ఉండదు ద్రోణాచార్యుడికి, డబ్బులు ఉండవు, పాలు లేకపోతే మంచినీళ్ళు పెట్టేస్తుంటారు ద్రో ఇది అశ్వత్థామకి. అయితే వాళ్ళ పిల్లం అడుగుతుంది, నీకు ఒక పెద్ద స్నేహితుడు ఉన్నారన్నావు కదా, వెళ్ళి ఆయన ఒక ఆవు అడుగు చాలు, రాజ్యం వద్దు మనకి ఒక్క ఆవు అడుగు అంటే, ఆవు కోసం వెళ్తే నేను మాట ఇచ్చింది చిన్నప్పుడు, ఇప్పుడు కాదు, ఇప్పుడు నేను పెద్ద రాజుని, పాంచాల దేశానికి రాజుని, నీలాంటి దరిద్రులను ముట్టుకుంటే నేను కూడా దరిద్రుని అయిపోతాను, ఘోరంగా అవమానించి పంపించేస్తారు. అది మనసులో పెట్టేసుకుంటాడు. ఆ తర్వాత గురుకులంలో వాళ్ళ శిష్యులకు చెప్తారు, వాళ్ళ శిష్యులు వెళ్ళి బంధిస్తారు, కాళ్ళ దగ్గర పడేస్తారు. మళ్ళీ అది కక్ష పెట్టేసుకొని ఏది ద్రుపదుడు. ఆ తర్వాత సెకండ్ని కంటారు శివుడికి ప్రార్థించి, సెకండ్ వస్తుంది, సెకండ్ వచ్చి భీష్ముని చంపుతుంది. ఆ తర్వాత మళ్ళీ ద్రోణాచార్యుల కక్షతోని పూజలు చేస్తే దుష్టజున్నుడు అనే కొడుకు పుడతాడు. ఆ కొడుకు ద్రోణాచార్యులను చంపుతారు.
ఆ తర్వాత ద్రౌపది పుడుతుంది. ఎవరైతే అవమానించారో అర్జునుడు, ఆ అర్జునుడికి మళ్ళీ మామగారు అయిపోతాడు ద్రౌపదినిచ్చి, పాంచాలి పంచభద్రుకునిచ్చి. సో ఈయన క్యారెక్టరు మళ్ళీ అటు ఇటు ఇటు అటు మహాభారతంలో తిరుగుతుంది. ఎండ్ ఆఫ్ the time చివరికి వచ్చేసరికి ఈ ద్రుపదుడు పాండవ పక్షపాతిగా నిలుస్తారు. స్టోరీ బాగుంది, ఇది ద్రుపదుడు స్టోరీ. అయితే ఇప్పటి నుంచి వినండి. అయితే కౌరవులందరూ ద్రుప ద్రుపదుడు మీదకి యుద్ధంకి వెళ్తాడు. దుర్యోధనుడు దుశ్శాసనుడు వెళ్తారు. దుర్యోధనుడు ఫైటింగ్ చేస్తారు. పాంచాల రాజ్యం ద్రుపదుడిని మీట్ అవుతాడు. ద్రుపదుడు కొట్టే దెబ్బకి చేతులు కాళ్ళు అందరికీ కౌరవులకి ఇరిగిపోతాయి. ఎందుకు? ఇప్పుడు మన ద్రోణాచార్యుడు ఎంత శక్తివంతమైన వాడో ద్రుపదుడు అంతే శక్తి. ఎందుకంటే ఇద్దరు ఫ్రెండ్స్, స్కూల్లో ఒకే స్కూల్లో చదువుకున్నారు, పాఠాలు చెప్పింది ఒకే టీచర్, ఇద్దరు పవర్ఫుల్లే. మరి ఎలా అంచనా తక్కువ వేస్తారు? పాపం మొత్తం కౌరవ సేన అంతా చేతులు కాళ్ళు ఎరగొట్టుకొని గురుకులానికి వచ్చి, గురువా గురువా మీరు చెప్పినట్లే పాంచాల దేశం రాజు ద్రుపదుడు చాలా శక్తివంతుడు అండి, మా వల్ల అవ్వలేదంటే ఇంకెవ్వరి వల్ల కాదు, ఆయన్ని ఓడించడం అసంభవం అని చెప్తాడు. వీడికి అవ్వకపోతే ఇంకెవరికి అవ్వలేనట్లా అది. అప్పుడు అర్జునుడు అంటాడు, గురుగారు మీరు సెలవు ఇస్తే నేను మా అన్న భీమసేన నేను వెళ్ళి పాంచాల రాజ్యాన్ని దండయాత్ర చేసి పాంచాల రాజును ఓడించి మీ కాళ్ళ ముందు పడేస్తాం, మీరు మమ్మల్ని దీవించండి అంటే విజయోస్తు అని దీవిస్తారు. విజయోస్తు అని దీవిస్తే భీమ అర్జున్ ఇద్దరు బయలుదేరతారు. అంటారు, అర్జునుడు అంటారు, అన్న ఇది మన మొదటి యుద్ధం, ఏ ప్రణాళిక ఏ వ్యూహాలు రచిద్దాం పాంచాల దేశానికంటే. భీముడు అంటారు, వ్యూహాలు బొంగు భోషానం లేదు, దీని తల్లి పోచమ్మ గుడి, నేను దొరికినోని దొరికినట్టు నా గదతోని సెదగొట్టుకుని వెళ్ళిపోతాను, నువ్వు దొరికినోని దొరికినట్లు బాణాలే, ఆ లెక్క బొక్క లేదు, వేసుకొని వెళ్ళిపోవడమే అంటాడు. ఓకే అన్న అంటాడు. ఇంకా భీముడు తెలుసు కదా, మొదటి యుద్ధం ఏమో మంచి యాక్టివ్గా ఉంటారు, దొరికి కొట్ట కొట్ట అందరూ కొట్టుకొని రాజ్యాల సేనలో వెళ్ళిపోతాయి, వే దారిని క్లియర్ చేసేస్తారు. ఈ అర్జునుడు అలా బాణాలు వేస్తారు, ద్రుపదుడు ఎదురవుతాడు. ద్రుపదుడు ఎదురయ్యాక అబ్బా, అందుకే అన్నారు ద్రోణాచార్య నా బెస్ట్ స్టూడెంట్ అండి ద్రో అర్జునుడు అని అన్నారు. మరి బెస్ట్ స్టూడెంట్ ఎలా ఫేస్ చేస్తారు? అస్త్రాలు శస్త్రాలు అన్నీ వేస్తారు, వాయువాస్త్రం, నాగాస్త్రం, వరుణాస్త్రం, అగ్నాస్త్రం, అన్ని అస్త్రాలు వేసి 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 చివరికి ద్రుపదుడు మొత్తం పోతుంది. ఆయన వేస్తారు కదా బాణాలు, అవన్నీ ఇరిగిపోతాయి. ఇరిగిపోయి అప్పుడు ఆయన జుట్టు పట్టుకొని కట్టేసి బంధించి గురువుగారు కాళ్ళ ముందు పడేస్తారు. పడేశాక అప్పుడు మరి ద్రోణాచార్యులు పగ తీర్చుకోవాలి కదా, <laughs> ఎంత పేదవాడి దగ్గరికి పాంచాల దేశం రాజు ఎందుకు వచ్చారో, ఏం కావాలో మా దగ్గర ఆవులు కూడా లేవు ఇవ్వడానికి, ఏం చెయ్యాలో అంటారు. ఈయన మరి పాంచాల రాజు నా అహంకారం దిగి, మిత్రమా నన్ను క్షమించు, మైకంలో ఏదో అన్నాను, అహంకారం పొగరెక్కింది, నన్ను క్షమించంటే ఎంతైనా ద్రోణాచార్యుడు మంచివాడు, హగ్ చేసుకొని అచ్చచ్చచ్చచ్చ నేను ఇబ్బంది పెట్టాలని కాదు మిత్రమా, నువ్వు నా ప్రాణ స్నేహితుడివి, అయ్యో తప్పు తప్పు, ఇదిగో నా దగ్గర నిన్ను బంధించను, నువ్వే అన్నావు, ఎందుకు అన్నావు, నీ రాజ్యం ఉందనే కదా నన్ను అన్నావు, నా స్నేహాన్ని మర్చిపోకుండా నువ్వు అన్నమాటే నీ నీ రాజ్యంలో సగం నేను తీసేసుకుంటాను, సగం నువ్వు అన్నమాటే నీకు ఇచ్చేస్తాను, వెళ్ళి పరిపాలించుకో అంటే ఓకేనా, లేదు అంటే మా బందీగా ఉండి మొత్తం ఇదంతా కౌ ఈ కురువ కురువ రాజులు తీసేసుకుంటారంటే వద్దొద్దు, నువ్వు అన్నదానికి అంగీకారం, నీతో స్నేహంగానే ఉంటాను జీవితాంతం అంటారు. అయిపోయింది. భీముడికి చెప్తారు, నాన్న జాగ్రత్తగా పాంచాల రాజ్యంలో వదిలేసి ద్రుపదుని రా అంటారు. అయిపోతుంది. అయిపోయాక ఇంకా చాలా ఆనందంగా ఫీల్ అవుతారు. అయితే అర్జునుడు చేసిన పనికి మెచ్చి, శిష్య నా కోరికలు తీరిపోయాయి, ఇంకా నాకు నీకు చనిపోయినా పర్వాలేదు, నాకు ఇంకే కోరికలు లేవు శిష్య, మాట ఇస్తున్నాను, బ్రహ్మాస్త్రాన్ని ఇంతకు ముందు నీకు ఇచ్చాను, బ్రహ్మాస్త్రాన్ని మించిన పాశుపతాస్త్రాన్ని మించిన బ్రహ్మశిరాస్త్రం నీకు ఇస్తున్నాను, తీసుకో నా కానుక అని చెప్పి ఇస్తారు. బ్రహ్మాస్త్రానికి బ్రహ్మశిరాస్త్రానికి తేడా ఏంటంటే, బ్రహ్మాస్త్రంలో బ్రహ్మ ఒక ముఖమే ఉంటుంది. బ్రహ్మ సృష్టించిన సృష్టిని నాశనం చేసేది బ్రహ్మాస్త్రం. మరి బ్రహ్మశిరాస్త్రం అంటే బ్రహ్మదేవునే నాశనం చేసేస్తాడు. శివుడు బ్రహ్మ ఐదు తలలను సంపద నాశనం చేయడానికి ఉపయోగిస్తారు. శివుడికి బ్రహ్మదేవుడికి ఒక తల తెగిపోతుంది, అప్పుడు బ్రహ్మశిరాస్త్రం. బ్రహ్మశిరాస్త్రంలో ఆ నాలుగు బ్రహ్మముఖాలు ఉంటాయి. ఆ మహాభారతంలో ఇదే నెంబర్ వన్ అండి, దీన్ని మించింది లేదు. బ్రహ్మశిరాస్త్రం గుర్తుపెట్టుకోండి. అది ఎప్పుడు ఎవరు ఎలా వాడతారో ముందు ముందు మీరు చూస్తారు. కురుక్షేత్రం మొదలవుతుంది, మిస్ అవ్వకండి. ఇంకెక్కడి నుంచి అన్ని రోజులు ట్విస్ట్లే. రేపటి నుంచి మహాభారతం ఒక ఊపు మీద ఉంటుంది. మీరు రోజు చూడాలి, లైక్లు కమెంట్ చేయాలి, ప్లేలిస్ట్ ఆన్ చేసి వదిలేయాలి. అయితే ఈ ద్రుపదుడు పగతోని శత్రు వినాశనం అనే పూజ చేయడానికి వెళ్తారు. ఎందుకంటే ద్రుపదుడికి బ్రహ్మ బ్రాహ్మిన్స్ ఇంట్లో పెరగడం వల్ల ఈయనకి యజ్ఞయాగాదులు చేయడం ఎక్కువ ఇష్టం. నువ్వు అంటే యజ్ఞం, ఆ అంటే రోజుకో యజ్ఞం చేసేసి ఈయనకి ద్రుపదుడు అనే యజ్ఞసేనుడు అనే పేరు కూడా ఉంది ద్రుపదుడికి. ఎందుకంటే యజ్ఞాలు చేస్తూనే ఉంటాడు. శత్రునాశనం అనే యజ్ఞం చేస్తూ చేస్తూ ఉంటే ఎలా కాదని ఒక స్వామీజీల దగ్గరికి వెళ్ళి వాళ్ళు చెప్తారు శత్రునాశనం చేయొచ్చు అని చెప్పి. వాళ్ళ యజ్ఞయాగాదులన్నీ చేస్తే ఇద్దరు మునుల దగ్గరికి వెళ్తే వాళ్ళు ద్రోణుని ద్రోణాచార్యుని చంపే అస్త్రాలు శస్త్రాలు కావాలని యజ్ఞం చేస్తే ఆ యజ్ఞంలో నుంచి దుష్టజన్యుడు అని ఒక అబ్బాయి పుడతాడు. ఆ అబ్బాయి పుడితే అబ్బాయి పుట్టాక తర్వాత యజ్ఞంలోంచి ద్రౌపది వస్తుంది. ఇది ద్రౌపది కూడా వస్తుంది. తర్వాత అర్జునుడికి ఇస్తారనుకోండి మత్స్యంత్రం. సో ఇది అయిపోయింది. దీనికి ముందు అసలు ఈయనకి పిల్లలు లేకపోతే, ద్రుపదుడికి పిల్లలు లేకపోతే ఆ శివుడికి ప్రార్థిస్తే శివుడు ఒక వరం ఇస్తాడు. పిల్లలు లేరు కదా, నీకు ఒక ఒక అమ్మాయిని ప్రసాదిస్తున్నాను, నీ రాజ్యాన్ని కాపాడతారు అంటే, అదేంటి అమ్మాయి ఎలా కాపాడుతుంది అంటే త్వరలో ఈ అమ్మాయి అబ్బాయి కింద మారిపోతాడు అని చెప్తారు. ఏ ఇదేంటో అని చెప్పి ఎలాగో అబ్బాయి కింద మారిపోతారు అన్నారు కదా శివుడు, మళ్ళీ ప్రజలందరూ ఏమనుకుంటారని చెప్పి చిన్నప్పటి నుంచి అబ్బాయిలాగే పెంచి ప్రజలందరికీ చూపిస్తారు నాకు అబ్బాయి పుట్టాడని. కాకపోతే అది అమ్మాయి. అయితే ఆమె సెకండ్ పెంచుతారు. ద్రోణాచార్యుల దగ్గర టీచింగ్ కూడా నేర్పిస్తారు ఆ సెకండ్కి. నేర్పించాక అంతా అయిపోయాక తర్వాత పెళ్ళిడికి వస్తుంది సెకండ్. పెళ్ళిడికి వస్తే పెళ్ళి కూడా చేసేస్తారు రాజ్యంలో ప్రజలను నమ్మించడానికి. అబ్బాయి లేడు అంటే ఏమైనా పొరుగు రాజులు దండెడితే వారసులు లేడని అదే పెళ్ళి కూడా చేసేస్తారు. కాకపోతే పెళ్ళైన మొదటి రోజు పెళ్లి కూతురు తెలిసిపోద్ది అది అబ్బాయి కాదు అమ్మాయి అనేసి. వాళ్ళ నాన్న చెప్తే పరువు పోతుంది ఎక్కడని చెప్పి ఈ అమ్మాయి అడవుల్లోకి వెళ్ళిపోతుంది. దొరికితేనే కదా దొంగ, దొరకకుండా పారిపోతుంది. పారిపోతే ఈయన వెళ్తారు, ఏ ఏం ద్రుపద నువ్వు అబద్ధాలు ఆడతావా, అబ్బాయి అని చెప్పి అమ్మాయిని అమ్మాయి అని చెప్పి అబ్బాయిని అబ్బాయి అని చెప్పి అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేస్తావా, సిగ్గుందా అదే అంటే మీ అబ్బా మీ సెకండ్ ఏదంటే అడవుల్లోకి వెళ్ళిపోయారంటే అయిపోయింది. పాపం ఆ అడవుల్లో ఉంటున్న సెకండ్కి ఒక యక్షుడు కనబడతాడు. ఏమమ్మా ఎలా ఉన్నావంటే జరిగిన కథ అంతా చెప్తారు. ఇదిగో ఏం బాధపడక, నీకు పురుషత్వమే కదా కావాలి, నీ స్త్రీయత్వాన్ని తీసి పురుషత్వాన్ని ఇస్తున్నానని వరం ఇస్తారు. వెంటనే అమ్మాయిలా పుట్టి అబ్బాయిలా మారిపోతుంది. తన రాజ్యంకి వెళ్తుంది. రాజ్యంలోకి వెళ్ళి జరిగిందంతా చెప్తుంది. మళ్ళీ ఇద్దరు హ్యాపీగా ఉంటారు. అబ్బాయి అయిపోయారు కదా, తప్పు క్షమించు, ఏదో తప్పు జరిగిందని చెప్పి మళ్ళీ హ్యాపీగా ఉంటారు. అది కథ కంచికి మన నుంచి బాగుంది కదా. సో రేపు నుంచి ఇంకా ఇంకా బాగుంటుంది, మిస్ చేయకండి. ప్లేలిస్ట్ ఎవరైతే ఉన్నారో ఒక్కసారి నా కోసం ఆన్ చేసి వదిలేయండి. ఓకే, అన్నీ ఆన్ చేసి వదిలేస్తే మీకు అన్నీ అర్థమవుతాయి. పడుకునేటప్పుడు అన్నీ పెట్టేసి వదిలేయండి. ఓకే, ఉంటాను, బాబాయ్. రేపు మళ్ళీ కలుసుకుందాం.